Hi friends, welcome to our channel. మనం ఈరోజు మన ఈ వీడియోలో మొక్కలు మరియు వాటి యొక్క శాస్త్రీయ నామాలు గురించి తెలుసుకుందాం. ఇది అన్ని పోటీ పరీక్షల యొక్క ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క మొక్కలు శాస్త్రీయ నామాల గురించి ముందుగా చూసుకున్నట్టయితే మొక్క పేరు మామిడి. మామిడి యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే మ్యాంజిఫెరా ఇండికా. అదేవిధంగా కొబ్బరి యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి కోకస్ న్యూసిఫెరా. మరి అదేవిధంగా మందార యొక్క మొక్క పేరు శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే హైబిస్కస్ రోజా సైనెన్సిస్. ఇక గోంగూర యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే హైబిస్కస్ కన్నాబినస్. మరి చూసుకున్నట్టయితే ఇక్కడ చింత యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే టామరిండస్ ఇండికా. మరి అదేవిధంగా మల్లె యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే జాస్మినం ఇండికా. అదేవిధంగా యాపిల్ యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి ఫైరస్ మాలస్. పైనాపిల్ది అనానస్ సెటైవా. బొప్పాయి యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే కార్యా పపాయా. వంగ యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే సొలానం మిలాంజినం. అదేవిధంగా బంగాళదుంప యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే సొలానం ట్యూబరోసం. ఇక ఉల్లి యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే ఎల్లియం సెపా. అదేవిధంగా వెల్లుల్లి యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే ఎల్లియం సెటైవం. ఇక తామర పువ్వు యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే, తామర మొక్క యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే నీలంబో న్యూసిఫెరా, నీలంబో న్యూసిఫెరా. అదేవిధంగా చామంతి మొక్క యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే క్రైసాంతియం ఇండికా. ఇక బంతి యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే టాజినిస్ పాట్యులా. తులసి మొక్క యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే ఆసియం శాంక్టమ్. ముల్లంగి వచ్చేసి రఫానస్ సెటైవం. ఇక ఉసిరి చూసుకున్నట్టయితే ఎంబ్లికా అఫిషినాలిస్. అదేవిధంగా పత్తి యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే గ్యాస్పియం హెర్బీషియం. ఇక పొగాకు యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే నికోటియానా టొబాకం. జామ మొక్క యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే సిడియం గువా.
దానిమ్మ మొక్క యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే ప్యూనికా గ్రనాటం. ద్రాక్ష యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే వైటిస్ వినిఫెరా. అరటి మొక్క యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే మ్యూసా పారడైసికా. ఇక సీతాఫలం యొక్క శాస్త్రీయ నామం చూసుకున్నట్టయితే అనోనా స్క్వామోజా. అదేవిధంగా బెండకాయ యొక్క మొక్క యొక్క శాస్త్రీయనామం చూసుకున్నట్టయితే హైబిస్కస్ ఎస్కులెంటస్. ఈ విధంగా మొక్కలు వాటి యొక్క శాస్త్రనామాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. మరి మరో వీడియోలో మరికొన్ని మొక్కల యొక్క శాస్త్రీయ నామాల గురించి తెలుసుకుందాం. సో అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక ఉంటానండి. Thank you. నేను మీ VANKALA SATHHISH KUMAR. జై హింద్.